కేసీఆర్ గారి నాయకత్వం ఆరు గుర్తుకే వర్ధిల్లాలి గుంటకండ్ల జగదీష్.
ఎంపీ గారు కొంచెం అన్న అన్న కొంచెం తమ్మ అన్న కొంచెం జరగనా?
జై తెలంగాణ.
ఏ తమ్ముడు జరగరా.
కేసీఆర్ గారి నాయకత్వం ఆరు గుర్తుకే వర్ధిల్లాలి గుంటకండ్ల జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వం, ఉమ్మడి నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత జగదీశ్ అన్న నాయకత్వం.
సుధీర్.
కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకే, ఆరు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం.
బాగున్నా.
మీద ఏ రోజు నన్ను చూసింది అని సంతోషపడాలి మనం.
ముందుకు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకే.
రైట్, వస్తుంది.
స్టార్ట్ చేద్దాం.
ఓకే.
రేపు పదమూడున జరగబోతున్న పార్లమెంట్ ఎన్నికల్లో నల్గొండలోని నల్గొండ పార్లమెంట్ కావచ్చు, భువనగిరి పార్లమెంటు, రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు కూడా ప్రజల నుంచి అపూర్వమైన స్పందన ఉంది. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా వారే సమస్యలు చెప్తా ఉన్నారు. కేసీఆర్ ఉన్ననాడు ఇవాళ కేసీఆర్ లేనినాడు తేడా ఏందనే విషయం ప్రజలు ఎక్కడికి వెళ్ళినా చర్చించుకుంటున్నారు. ఇంత తొందరగా కరెంటు మాయమవుడు, నీళ్ళు మాయమవుడు, ఇది గమ్మత్తుంది, మాయలాగుంది అనే మాట వాళ్ళు చెప్తున్నారు, ప్రజలు చర్చిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటమి ఖాయమైందని చెప్పి అర్థమైపోయింది. దాంతో ఈ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అడ్డగోలుగా పోలీసును ఉపయోగించి, ఇతర అధికారులను ఉపయోగించి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని భయపెట్టించి పార్టీలు మార్చే ప్రయత్నం చేస్తున్నారు. స్వయంగా జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి సోదరుతో సహా జిల్లాలో ఉన్న పెద్ద నాయకులు అనుకుంటున్న వాళ్ళు కూడా స్వయంగా వారే ఫోన్లు చేసి వారే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఇళ్ళకు వెళ్ళి, నాయకుల ఇళ్ళకు వెళ్ళి కండువా కప్పుకుంటారా, లేదా మీ బిల్లు ఆపాలనా, లేదా పోలీస్ కేసులు కావాలన్నా, జైళ్ళకు పోతారా అన్నారు. ఇది స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ఓటమి భయాన్ని తెలియజేస్తూ ఉంది. ప్రజల్లో ఏదైతే తిరుగుబాటు వచ్చిందో, కాంగ్రెస్ పార్టీ చేతగానితనం ఏదైతే వాళ్ళ పొలాలు ఎండబెట్టిందో, గత ఐదు సంవత్సరాలు వరుసగా భారతదేశంలోనే అత్యంత ఎక్కువ వరి పండించిన ఉమ్మడి నల్గొండ జిల్లా మరి ఈ సంవత్సరం కనీసం దాంట్లో సగం శాతం కూడా దిగుబడి రాలేదంటే కారణం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన నిర్వాకం. ప్రత్యేకించి కాళేశ్వరం నీళ్ళతోని నాలుగు సంవత్సరాలు పంట పండించుకున్న రైతాంగానికి ఈ నాలుగు సంవత్సరాల దెబ్బ ఒక్క సంవత్సరం కొట్టేసిండ్రు. రైతుల్ని, ఇంట్లో ఉన్న రైతుల్ని తీసుకొచ్చి పొలం చేయమని చెప్పి మూడు తడులు నీళ్ళు ఇచ్చి ఎకరానికి ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు పెట్టుబడి పెట్టించి రైతులతోని చివరికి నీళ్ళు ఇవ్వకుండా, చివరి తడి నీళ్ళు ఇవ్వకుండా పొలాలు ఎండబెట్టిండ్రు. వాళ్ళు ఎక్కడ వెళ్ళినా గ్రామాలలో రైతాంగం ఆ కోపంలో ఉన్నారు. తప్పకుండా ఈ ఎన్నికల్లో మా సత్తా చూపిస్తామని చెప్పి రైతులు ప్రజలందరూ కూడా మాట్లాడుతున్నారు. కేసీఆర్ దెబ్బకు దిగొచ్చి అలా రైతు బంధు మిగతా అందరికి ఇస్తా అని చెప్పేసి అని ప్రభుత్వం మాట్లాడి మళ్ళీ ఒక నాటకం చేసింది. ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీనే ఎవరో ఒకరితో కంప్లైంట్ చేపించి ఆపుకునే ప్రయత్నం చేసింది. కేవలం ఇస్తానన్న మాట తప్ప ఇవ్వకుండా మోసం చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఎట్లా చేస్తుందో ప్రజలందరూ కూడా గమనించిండ్రు. అందుకే కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. పెన్షనర్లు కావచ్చు, మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ప్రతి వర్గం ప్రజలు మేము మోసపోయినాం, మేము మోసపోయినాం అనే మాట ప్రతి చోట కూడా చెప్తున్నారు. ఈ మోసకారి ప్రభుత్వాన్ని మెడలు వంచాలంటే, కాంగ్రెస్ పార్టీని మెడలు వంచాలంటే అది కేసీఆర్తోనే సాధ్యమైందని, తప్పకుండా కేసీఆర్కు బలం ఇవ్వాలని, కేసీఆర్ను బలోపేతం చేస్తేనే మన నీళ్ళ కొరకు కొట్లాడతాడని, ఇవాళ గోదావరి నీళ్ళని ఏదైతే తీసుకొస్తున్నారో ఆ గోదావరి నీళ్ళకు కూడా బీజేపీ ద్వారా ప్రమాదం వచ్చింది. బీజేపీ వాళ్ళ గోదావరిని తరలించకపోయి తమిళనాడుకి వాళ్ళని ప్రయత్నం చేస్తుంది. నదుల నీళ్ళను కాపాడాలంటే కేసీఆర్తో తప్ప ఎవరితో కూడా కాదు అనే విషయం ఇవాళ తెలంగాణ ప్రజలందరికీ కూడా అర్థమైంది. కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా మహారాష్ట్రలో ఉన్నాయి, కర్ణాటకలో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి. కాబట్టి ఆ పార్టీలు తెలంగాణ కొరకు కొట్లాడవు. తెలంగాణ కొరకే పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ప్రజలందరికీ నమ్మకం ఉంది. అందుకే బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చెప్పి ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకొని ఉన్నారు. మరి నల్లగొండ కావచ్చు, భువనగిరి రెండు నియోజకవర్గాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలవటం ఖాయం.
జై తెలంగాణ.